అమరజీవి అయ్యాడు. అటువంటి వ్యక్తిని మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సొక్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికే తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. మనందరం కూడా మోహన రంగా గారి ఆశయాల సాధనలో ఆయన దేనికైతే అసూలు బాసారో పేద బడుగు బలహీన వర్గాల కోసం, కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు బాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావలి నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరూ కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి, పేదల కోసం పాటుపడాలి. కావలిలో పేదవాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అండ ఉంది, మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావలిని బాగు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కాపునాడు నాయకులందరూ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టని ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకొని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్ప మనం దేవుడికి దండం పెట్టుకుంటాం. సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలు చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకుని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ భావాలను మనం కూడా పుణికిపుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది. అయితే దురదృష్టవశాత్తు నా కటౌట్లు అయినప్పటికీ కూడా చెప్తున్నా, నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా నా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారితీస్తుంది. తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా, కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు, అదేవిధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు, మన బిడ్డలు కావచ్చు, సమాజంలో ఉన్న యువకులు కావచ్చు, అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి. వాటిని పుణికిపుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం. తప్పకుండా ఎక్కడైనా కటౌట్లు కట్టుంటే కార్యకర్తలందరూ తొలగించండి అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా విన్నపం ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం ఒకటి జరుపుకున్నాం. కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు, కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు. అఖండమైన మెజార్టీని కావలిలో తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది. అందుకే నాడు చెప్పా, కావలిలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్పా, దానికి 25 లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా. తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావలిని అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా. దీనికోసం రంగాలాగా నేను అసూలు బాసినా పర్లేదు, కానీ కావలిలో మటుకు స్వేచ్ఛగా వాతావరణంలో పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ, అవినీతి రహితమైన కావలి కోసం నాయకులు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా కాపు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Ranga విగ్రహ గౌరవ అధ్యక్షులు నరహరి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం.
అందరూ లోపల కూర్చోవాలి. అందరూ లోపలికి రండి, దయించి కూర్చోండి.